ఈరోజు భరతమాత ముద్దుబిడ్డ, కమ్యూనిస్ట్ పార్టీ ప్రియతమ నేత, పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అనారోగ్యంతో మరణించడం జరిగింది. వారికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ నుంచి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వారి ఆశయాలను కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం జనగామ జిల్లా కమిటీ ముందు తీసుకుపోతారని ముందుగా శపథం చేస్తూ, సోదరి సోదరులారా, ఈరోజు అనేక అవకాశవాద రాజ
తన ఎస్ఎఫ్ఐ ఉద్యమ జీవితం నుండి తాను సిపిఎం పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తన సొంత ఊరైనటువంటి ఆంధ్ర శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రుల తల్లిదండ్రులు పుట్టినటువంటి ఊరు ఇక్కడికి వెళ్ళి మొదలై తన జీ రాజకీయ జీవితాన్ని హైదరాబాద్లో చదువుకొని అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో తను మరి సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎదిగినటువంటి ఉన్నది. కానీ ఈరోజు.